Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం current affairs రౌండప్ 2024లో భాగంగా ఏప్రిల్ 2024లోని కొన్ని current affairs చూద్దాం. భారతీయుల ప్రతిభ, పేరు ప్రఖ్యాతులు ప్రపంచ స్థాయిలో వెల్లువెరిసిన నెలగా 2024 ఏప్రిల్ నిలిచింది. పలు అంతర్జాతీయ పదవులకు, అవార్డులకు భారతీయులు ఎంపికయ్యారు. టైమ్ మ్యాగజైన్ ప్రపంచ స్థాయి ప్రభావశీలుల జాబితాలో పలువురు భారతీయులు చోటు సాధించారు. హెపటైటిస్ బి, సి బాధితులు అత్యధికంగా ఉన్న దేశాల్లో భారత్ రెండవ స్థానంలో నిలిచింది. 5000 ఏళ్ల క్రితం నాటి హరప్పా నాగరికత ఆనవాళ్లు గుజరాత్లో కొత్త ప్రాంతంలో బయటపడ్డాయి. అతిపెద్ద విమానాశ్రయం నిర్మాణానికి దుబాయ్ సిద్ధమైంది. ఇలా ఏప్రిల్ 2024లో జరిగిన కొన్ని జాతీయ, అంతర్జాతీయ అంశాలను ఒకసారి చూద్దాం. భారత రిజర్వ్ బ్యాంక్ 90వ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఏప్రిల్ 1న ముంబైలోని నేషనల్ సెంటర్ ఫర్ పెర్ఫార్మింగ్స్ ఆర్ట్స్లో నిర్వహించారు. ప్రధాని మోడీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్బీఐని ఏప్రిల్ 1, 1934న స్థాపించారు. కార్యకలాపాలు ఏప్రిల్ 1, 1935లో ప్రారంభమయ్యాయి. నెక్స్ట్, జాతీయ సముద్ర వారోత్సవాలను మార్చి 29 నుంచి ఏప్రిల్ 5 వరకు నిర్వహించారు. Next, Democratic Republic of Congo మొదటి మహిళా ప్రధానమంత్రిగా జుడిత్ సుమిన్వా తులుకా అధ్యక్షుడిగా ఫెలిక్స్ సెనెడికే నియమించారు. ప్రధానమంత్రిగా జుడిత్ సుమిన్వా తులుకాను అధ్యక్షుడు ఫెలిక్స్ సెనెడికే నియమించారు. నెక్స్ట్, సంస్కృత పరిశోధన విద్యను ప్రోత్సహించేందుకు భారత్ నేపాల్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఇండియా నేపాల్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. నెక్స్ట్, భారత వైమానిక దళం ఏప్రిల్ 1 నుంచి 10 వరకు భారత వైమానిక దళం ఏప్రిల్ 1 నుంచి 10 వరకు వైమానిక విన్యాసాలను గగన్ శక్తి పేరుతో నిర్వహించింది. గగన్ శక్తి చివరిగా 2018లో జరిగింది. 2018లో నిర్వహించారు. నెక్స్ట్, తమిళనాడులోని పళని కొండలపై ఉన్న ప్రఖ్యాత కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ 125వ వార్షికోత్సవాన్ని ఏప్రిల్ 1న ఘనంగా నిర్వహించారు. దీన్ని 1899 ఏప్రిల్ 1న బ్రిటిష్ వారు ఏర్పాటు చేశారు. Next, Paradip port 2023-24. Paradip port 2023-24 భారతదేశంలో అతిపెద్ద కార్గో హ్యాండ్లింగ్ పోర్టుగా అవతరించింది. ఒడిశాలోని పారాదీప్ పోర్ట్ అథారిటీ 2023-24 ఆర్థిక సంవత్సరానికి 145.38 బిలియన్ 145.38 మిలియన్ మెట్రిక్ టన్నుల కార్గోను నిర్వహించింది. నెక్స్ట్ ఇంగ్లాండ్కు చెందిన 111 ఏళ్ల జాన్ ఆల్ఫ్రెడ్ టెన్నిస్వుడ్ ప్రపంచంలోనే అత్యధిక వయస్కుడిగా నిలిచారు. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్లోని బుందేల్ఖండ్ ప్రాంతానికి చెందిన దేశీయ గోధుమ రకం కటియా గేహుకు GI tag లభించింది. ఉత్తరప్రదేశ్లోని బుందేల్ఖండ్ ప్రాంతానికి చెందిన దేశీయ గోధుమ రకం కటియా గేహుకు GI tag లభించింది. ఉత్తరప్రదేశ్ నుంచి గౌరవం పొందిన తొలి, చూడండి ఇది ఫస్ట్, ఉత్తరప్రదేశ్ నుంచి గౌరవం పొందిన GI tag పొందిన తొలి వ్యవసాయ ఉత్పత్తి ఇదే. దీంతో దేశంలో అత్యధికంగా GI ట్యాగులు పొందిన రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ నిలిచింది. 69 వస్తువులకు ఉత్తరప్రదేశ్లో GI tag లభించింది. Next Abdel Fattah al-Sisi మూడోసారి ఈజిప్ట్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. నెక్స్ట్ ఫోర్బ్స్ 38వ వార్షిక ప్రపంచ బిలియనీర్ల జాబితా 2024 ప్రకారం 116 బిలియన్ డాలర్ల సంపదతో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీ భారతదేశంలో అత్యంత సంపన్నుడిగా, ప్రపంచంలో తొమ్మిదవ పెద్ద సంపన్నుడిగా నిలిచారు. Next North Atlantic Treaty Organization NATO, North Atlantic Treaty Organization April 4న, చూడండి ఏప్రిల్ 4న 75వ వార్షికోత్సవాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా బ్రసెల్స్లోని నాటో ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. 1949 ఏప్రిల్ 4న 1949 ఏప్రిల్ 4న నాటో వాషింగ్టన్లో ఏర్పాటైంది. 1949 ఏప్రిల్ 4న వాషింగ్టన్లో నాటో ఏర్పాటైంది. నెక్స్ట్ ఆర్బీఐ మాజీ డిప్యూటీ గవర్నర్ రాకేష్ మోహన్ ప్రపంచ బ్యాంక్ గ్రూప్ ఆర్థిక సలహా ప్యానెల్ సభ్యుడిగా నియమితులయ్యారు. రాకేష్ మోహన్ గారు ప్రపంచ బ్యాంక్ ఆర్థిక సలహా ప్యానెల్లో సభ్యుడిగా నియమితులయ్యారు. నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్కు చెందిన కనోయింగ్ క్రీడాకారిణి Bilkis Mir Paris Olympics jury మెంబర్గా నియమితులయ్యారు. కనోయింగ్ క్రీడాకారిణి Bilkis Mir Paris Olympics jury మెంబర్గా నియమితులయ్యారు. నెక్స్ట్ ప్రపంచంలో అతిపెద్ద వయస్కుడు 114 ఏళ్లుగా గుర్తింపు పొందిన వయస్కుడిగా గుర్తింపు పొందిన వెనుజులాకు చెందిన జువాన్ విసెంట్, చూడండి జువాన్ విసెంట్ జువాన్ విసెంట్ పెరెజ్ మరణించారు. ప్రపంచంలో అతిపెద్ద వయస్కుడిగా గుర్తింపు పొందిన వెనిజులాకు చెందిన జువాన్ విసెంట్ 114 సంవత్సరాలు మరణించారు. చంద్రయాన్ మిషన్ బృందానికి అమెరికా స్పేస్ ఫౌండేషన్ ప్రతిష్టాత్మక జాన్ ఎల్ జాక్ స్విగర్ట్ జూనియర్ పురస్కారాన్ని అమెరికాలో ప్రదానం చేశారు. చంద్రయాన్ 3కి మిషన్ బృందానికి అమెరికా స్పేస్ ఫౌండేషన్ ప్రతిష్టాత్మక John L Jack Swigert junior పురస్కారాన్ని అమెరికాలో ప్రదానం చేశారు. నెక్స్ట్, ప్రపంచ ఆరోగ్య సంస్థ 2024 గ్లోబల్ హెపటైటిస్ నివేదిక ప్రకారం హెపటైటిస్ బి, సి కేసుల్లో భారత్ రెండవ స్థానంలో నిలిచింది. నెక్స్ట్, భారత మాజీ హాకీ క్రీడాకారుడు ద్రోణాచార్య అవార్డు గ్రహీత హరేంద్ర సింగ్ భారత సీనియర్ జాతీయ మహిళా హాకీ జట్టుకు కోచ్గా నియమితులయ్యారు. చూడండి, హరేంద్ర సింగ్ హాకీ క్రీడాకారుడు, ద్రోణాచార్య అవార్డు గ్రహీత హరేంద్ర సింగ్ మహిళా హాకీ జట్టు కోచ్గా నియమితులయ్యారు. నెక్స్ట్, భారత్లో మొదటి మహిళా యూకే హై కమిషనర్గా లిండీ కెమెరూన్ నియమితులయ్యారు. నెక్స్ట్, అదానీ గ్రూప్కి చెందిన అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ గుజరాత్లోని కచ్ జిల్లా కవడాలో ప్రపంచంలోని అతిపెద్ద పునరుత్పాదక ఇంధన పార్కును నిర్మిస్తుంది. ఈ పార్కు ప్రతిపాదిత 30 గిగావాట్ల సామర్థ్యంలో సౌరశక్తి వాటాను 26 గిగావాట్లు కాగా పవనశక్తి 4 వాట్లు. 26 గిగావాట్లేమో సౌరశక్తి, తర్వాత 4 గిగావాట్ల పవనశక్తి. Next, international narcotics control board సభ్యురాలుగా భారత్కు చెందిన జగ్జిత్ పవాడియా వరుసగా మూడవసారి ఎన్నికయ్యారు. ఇంటర్నేషనల్ నార్కోటిక్స్ కంట్రోల్ బోర్డు సభ్యురాలుగా భారత్కు చెందిన జగ్జిత్ పవాడియా వరుసగా మూడవసారి ఎన్నికయ్యారు. 2025-30 కాలానికి ఈమె సభ్యురాలుగా ఉంటారు. నెక్స్ట్, జైన గురువు లోకేష్ మునికి చూడండి, లోకేష్ మునికి ప్రతిష్టాత్మక American president gold voluntary service అవార్డును వాషింగ్టన్ డీసీలోని క్యాపిటల్ హిల్లో ప్రదానం చేశారు. జైన గురువు అయిన లోకేష్ మునికి ప్రతిష్టాత్మక American president's gold volunteer service అవార్డును వాషింగ్టన్ డీసీలో క్యాపిటల్ హాల్లో ప్రదానం చేశారు. ఈ పురస్కారం పొందిన తొలి భారతీయ సన్యాసిగా ఈయన నిలిచారు. చూడండి, ఈ పురస్కారం పొందిన తొలి భారతీయ సన్యాసిగా ఈ ఘనత సాధించారు.
నెక్స్ట్, ప్రఖ్యాత news week magazine cover page మీద, ప్రఖ్యాత news week magazine cover page మీద భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రాన్ని ప్రచురించారు. 1966 ఏప్రిల్ సంచికపై అప్పటి ప్రధాని 1966 ఏప్రిల్ సంచికపై అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ చిత్రాన్ని ప్రచురించిన తర్వాత ఇందిరాగాంధీ చిత్రాన్ని ప్రచురించిన తర్వాత ఒక భారత ప్రధాని చిత్రాన్ని న్యూస్ వీక్ కవర్ పేజీపై ముద్రించడం ఇదే తొలిసారి. నెక్స్ట్, నేషనల్ జ్యుడిషియల్ అకాడమీ నూతన డైరెక్టర్గా, నేషనల్ జ్యుడిషియల్ అకాడమీ నూతన డైరెక్టర్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అనిరుద్ధ బోస్ నియమితులయ్యారు. నేషనల్ జ్యుడిషియల్ అకాడమీ నూతన డైరెక్టర్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అనిరుద్ధ బోస్ నియమితులయ్యారు. నెక్స్ట్, 2022లో తనపై జరిగిన కత్తిపోట్ల దాడి గురించి వివరిస్తూ ప్రముఖ బ్రిటిష్ రచయిత Salman Rushdie Meditations after an attempted murder పేరిట ఓ పుస్తకాన్ని రచించారు. 2022లో తనపై జరిగిన కత్తిపోట్ల దాడి గురించి వివరిస్తూ ప్రముఖ బ్రిటిష్ రచయిత Salman Rushdie knife meditations after an attempted murder పేరిట ఓ పుస్తకాన్ని విడుదల చేశారు, రచించారు. నెక్స్ట్, భారతదేశంలో మొదటి బహుళ ప్రయోజన గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్టును హిమాచల్ ప్రదేశ్లో, చూడండి, హిమాచల్ ప్రదేశ్లోని జక్రీలోని 1500 మెగావాట్ల నాత్పా జక్రీ జల విద్యుత్ కేంద్రంలో ప్రారంభించారు. నాత్పా జక్రీ జల విద్యుత్ కేంద్రంలో దీన్ని ప్రారంభించారు. నెక్స్ట్, గుజరాత్లోని కచ్ జిల్లా కతియా గ్రామ సమీపంలో పడతాబెట్ వద్ద పురావస్తు శాస్త్రవేత్తలు జరిపిన త్రవ్వకాల్లో 5200 ఏళ్ల నాటి హరప్పా స్థావరం, చూడండి, హరప్పా స్థావరం 5200 ఏళ్ల నాటి హరప్పా స్థావరం బయలుపడింది. బెంగళూరుకు చెందిన ప్రఖ్యాత కన్నడ రచయిత్రి మమతా జీ సాగర్కు వరల్డ్ ఆర్గనైజేషన్ ఆఫ్ రైటర్స్ ప్రతిష్టాత్మక ప్రపంచ సాహిత్య బహుమతి ప్రదానం చేసింది. బెంగళూరుకు చెందిన ప్రఖ్యాత కన్నడ రచయిత్రి మమతాజీ సాగర్కు వరల్డ్ ఆర్గనైజేషన్ ఆఫ్ రైటర్స్ ప్రతిష్టాత్మక ప్రపంచ సాహిత్య బహుమతిని ప్రదానం చేసింది. కువైట్ నూతన ప్రధానమంత్రిగా Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah నియమితులయ్యారు.
Next, World Economic Forum. World Economic Forum భారత్కు చెందిన మహిళా వ్యాపారవేత్త నైకా సహ వ్యవస్థాపకురాలు నైకా ఫ్యాషన్ CEO అద్వైతా నాయర్ను 2024 యంగ్ గ్లోబల్ లీడర్గా ఎంపిక చేసింది. 2024 యంగ్ గ్లోబల్ లీడర్గా నైకా సహ వ్యవస్థాపకురాలు నైకా ఫ్యాషన్ CEO అద్వైతా నాయర్ ఎంపికయ్యారు. నెక్స్ట్, టైమ్ మ్యాగజైన్ 2024 ఏడాదిగాను రూపొందించిన ప్రపంచంలోనే అత్యంత ప్రభావశీలురైన 100 మంది వ్యక్తుల జాబితాలో పలువురు భారతీయులు చోటు చేసుకున్నారు. ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడిగా ఎంపికైన అజయ్ బంగా, మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella, Bollywood నటి అలియా భట్, నటుడు డైరెక్టర్ దేవ్ పటేల్, అమెరికా ఇంధన శాఖ రుణ కార్యక్రమాల కార్యాలయ డైరెక్టర్ జిగిర్ షా, ఎల్ విశ్వవిద్యాలయంలో ఖగోళ భౌతిక శాస్త్రాల ప్రొఫెసర్ ప్రియంవద నటరాజన్, భారత సంతతికి చెందిన రెస్టారెంట్ యజమాని అస్మా ఖాన్ వీరిలో ఉన్నారు. నెక్స్ట్, ప్రతిష్టాత్మక యూరోపియన్ గర్ల్స్ మ్యాథమెటికల్ ఒలింపియాడ్లో నలుగురు సభ్యుల భారత జట్టు 2 రజతాలు 2 కాంస్యాలు గెలుచుకుంది. నెక్స్ట్, 24వ తీర్థంకరుడు వర్ధమాన మహావీరుని జయంతి సందర్భంగా ఏప్రిల్ 21న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ న్యూఢిల్లీలోని భారత్ మండపంలో భగవాన్ మహావీర్ 2550వ నిర్మాణ మహోత్సవాన్ని ప్రారంభించారు. నెక్స్ట్, అనంత టెక్నాలజీస్ వ్యవస్థాపకుడు CEO chairman Pavuluri సుబ్బారావుకు ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా ప్రతిష్టాత్మక ఆర్యభట్ట అవార్డును ప్రదానం చేసింది. నెక్స్ట్, భారత రక్షణ వ్యయం 2023లో 83.6 బిలియన్ డాలర్లు చేరుకోవడంతో ప్రపంచంలో సైనిక వ్యయం అధికంగా చేసే నాలుగవ దేశంగా భారత్ నిలిచింది. Next, Laureus world sports man of the ఇయర్గా Laureus world sports man of the ఇయర్గా Novak జకోవిచ్, Laureus world sport women of the ఇయర్గా ఐతానా బొన్మతి పురస్కారాలు గెలుచుకున్నారు. టీమ్ ఆఫ్ the ఇయర్గా స్పెయిన్ మహిళల ఫుట్బాల్ జట్టు అవార్డు దక్కించుకుంది. నెక్స్ట్, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ మొదటి మహిళా వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ నైమా ఖతూన్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నియమించారు. నెక్స్ట్, ప్రబోవో సుబియాంటో దేశ అధ్యక్షుడిగా ఎన్నికైనట్లు ఇండోనేషియా ఎన్నికల సంఘం అధికారికంగా ప్రకటించింది. ప్రబోవో సుబియాంటో దేశ అధ్యక్షుడిగా ఎన్నికైనట్లు ఇండోనేషియా ఎన్నికల సంఘం అధికారికంగా ప్రకటించింది.
ఐసీసీ T20 ప్రపంచ కప్ 2024కు అధికారిక అంబాసిడర్గా లెజెండరీ స్ప్రింటర్ ఉసేన్ బోల్ట్ ఎంపికయ్యారు. ఐసీసీ T20 ప్రపంచ కప్ 2024కు అధికారిక అంబాసిడర్గా లెజెండరీ స్ప్రింటర్ ఉసేన్ బోల్ట్ ఎంపికయ్యారు. నెక్స్ట్ ప్రతిష్టాత్మకమైన లతా దీనానాథ్ మంగేష్కర్ అవార్డును ప్రముఖ నటుడు అమితాబ్ బచ్చన్కు ప్రకటించారు. ప్రభుత్వ రంగ సంస్థ అయిన Indian renewable energy development agency, ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఇండియన్ రెన్యూవబుల్ ఎనర్జీ డెవలప్మెంట్ ఏజెన్సీకి ప్రభుత్వం నవరత్న హోదాను ప్రకటించింది. దీంతో ఈ హోదా పొందిన 17వ కంపెనీగా ఇది నిలిచింది. నెక్స్ట్ ప్రపంచంలోనే అతిపెద్ద విమానాశ్రయంగా ఆల్ మక్తూమ్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అభివృద్ధి చేయాలని దుబాయ్ ప్రభుత్వం నిర్ణయించింది. నెక్స్ట్ ప్రపంచ రోగనిరోధక వారోత్సవాలను ఏప్రిల్ 24 నుంచి 30 వరకు నిర్వహించారు. ప్రపంచ రోగ నిరోధక వారోత్సవాలను ఏప్రిల్ 24 నుంచి 30 వరకు నిర్వహించారు. Next vice admiral Dinesh Kumar Tripathi, vice admiral Dinesh Kumar Tripathi April 30న నౌకాదళ అధిపతిగా బాధ్యతలు స్వీకరించారు. నెక్స్ట్ వాహనాల రణగొణ ధ్వనులు గుండె జబ్బుల ముప్పును పెంచుతాయని, వాహనాల రణగొణ ధ్వనులు గుండె జబ్బుల ముప్పును పెంచుతాయని అంతర్జాతీయ శాస్త్రవేత్తల పరిశోధనలో వెల్లడైంది. నెక్స్ట్ 2025, ఇక లాస్ట్ 2025 ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్కు భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. గౌహతిలో ఈ మెగా టోర్నీ జరగనుంది. 2025 ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్కు భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది. గౌహతిలో ఈ టోర్నీ జరగనుంది. ఇవి ఫ్రెండ్స్ ఏప్రిల్ 2024లోని కొన్ని current affairs. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. Thank you very much guys.